పొరపాటు అయిపోయింది సార్, ఇంకెప్పుడు చేయను సార్ అంటాడు. ఆ క్షణం విడిచిపెట్టేస్తే మళ్ళీ బయటికి పోయిన తర్వాత అవే వెధవ వేషాలు వేస్తారు బయటకు వచ్చిన తర్వాత. తర్వాత మనందరం చూస్తున్నామండి, చూసేవి మాత్రం చెప్తున్నా నేను. అంటే లైసెన్స్ గురించి, ఇన్సూరెన్స్ గురించి, హెల్మెట్ గురించి అవన్నీ మీకు తెలిసినయే, సందర్భం వచ్చినట్టు చెప్తాం. అదే టౌన్ ఏరియాలో ప్రకాష్ నగర్లో కావచ్చు, రామరెడ్డిపేటలో కావచ్చు, కాలేజీలు ఎదురు కావచ్చు, స్కూళ్ళు ఎదురు కావచ్చు, ఎక్కడైనా కానీ ఏం చేస్తుంటారు? కరెక్ట్గా అమ్మాయిలు వచ్చేటప్పుడు ఇవి హీరో లెక్క ఫ్రంట్ టైర్ పైకి లేపుతారు, ఫ్రంట్ టైర్ పైకి లేపుతారు, స్నేక్ కట్లు కొడుతుంటారు అక్కడ. లేకపోతే జీవితంలో ఒక గొప్ప ఉన్నత స్థానానికి పోయినట్టు ఫీల్ అవుతారు అనమాట. అక్కడ కాలేజీ బయట మేము ఆపుతా ఉంటాం. అక్కడే ఆపేటప్పుడు వాడు దురదృష్టం అయితే దొరికిపోతాడు, అదృష్టవంతుడైతే పక్క నుంచి పోతాడు. ఇక్కడ మా ఉద్దేశం వెళ్ళిపోవడం తప్పని మేము చెప్పడం లేదు. ఆ వెళ్ళేటప్పుడు వారి మైండ్ సెట్ పోలీసుల్ని తప్పించుకొని పోయేటప్పుడు ఏదో సరే వెళ్ళిపోతున్నాం, మేము కూడా అంత తొందరపడి ఎంటపడ్డం కానీ లేకపోతే ఓవర్టేక్ చేయటం కానీ వాళ్ళని ఆపాలని. ఎందుకంటే పొరపాటున ఏదైనా జరగరాని జరిగితే ఏదైనా ఇంకా తల్లిదండ్రులకి కడుపు మంట, వాళ్ళకి తెలియదుగా మీరు చేసే విన్యాసాలు. ఇక్కడ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు అబ్బే మొత్తం కాలేజీకి వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని ఏదో గొప్ప స్థానానికి తీసుకెళ్ళిపోతారు, వాడి జీవితం వాడి కాళ్ళ మీద వాడు బతికేస్తాడని చెప్పేసి ఇలా అనుకుంటారు. కానీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ పర్సంటేజ్ అండి, నేను తక్కువ అంటాను లేదు, ఎక్కువ మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా అలాంటి బ్యాడ్ యాటిట్యూడ్తోనే ఉన్నారు. చిన్న చిన్న తప్పులు అనుకోండి, ఒక టైం అయిన తర్వాత సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటాయి. పెద్ద తప్పులు చేశారనుకోండి, వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముండదు. ఇంకా సంవత్సరానికి సుమారుగా 2,50,000 నుంచి 3 లక్షల మంది యాక్సిడెంట్లలో ప్రాణాలు కోల్పోతున్నారు. 2,50,000 నుంచి 3 లక్షల మంది యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోతున్నారు. అందులో 30% సుమారుగా హెల్మెట్ లేకపోవటం వల్లే, అది నిర్లక్ష్యం వల్లే చనిపోతున్నారు అనమాట. ఈ యాక్సిడెంట్ల్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళే 3 లక్షల మంది, 4 లక్షల మంది ఉంటే దానికి 4-5 టైమ్స్ అంటే సుమారుగా 15-20 లక్షల మంది అంటే చనిపోయిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వెనకాల ముందు ఉంటారుగా, కూర్చున్న వాళ్ళు లేకపోతే అక్కడ ఇక్కడ ఉంటారుగా. కనీసం 20-25 లక్షల మంది కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, ఇలా హ్యాండిక్యాప్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మేజర్ పర్సంటేజ్ మన యొక్క నిర్లక్ష్యమే, మనిషి యొక్క నిర్లక్ష్యం మూలంగానే ఇవి జరుగుతున్నాయి.